Welcome back to my channel. Last వీడియోలో ఘాతాలు మరియు ఘాతాంకాల లెసన్కి సంబంధించి ఎక్సర్సైజ్ వన్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఈ వీడియోలో సెకండ్ ఎక్సర్సైజ్కి సంబంధించి ఫస్ట్ ఘాతాంక న్యాయాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఒకే భూమి గల ఘాతాల గుణకారం. మనకి ఇక్కడ ఒకే భూమి ఇచ్చారు, ఏంటిది టూ ఇచ్చారు, two square into two cube అన్నారు. సో ఫార్ములా ఏమొస్తుంది? A power m into a power n equal to a power m plus n. అంటే భూములు ఒకే ఒకటి ఇచ్చినప్పుడు మనకి ఘాతాంకాలు అనేవి యాడ్ చేస్తాం. సో దా దాన్ని దీన్ని బట్టి వేస్తే ఏమవుతుంది? Two power two plus three equal to two power five. So two square మరియు టూ క్యూబ్ల భూములు సమానం మరియు ఘాతాంకాలు మొత్తం three plus two equal five అవుతుంది. నెక్స్ట్ సెకండ్ చూద్దాం. Minus three whole power four into minus three whole whole cube equal to ఎంత అంటే మనకి ఇక్కడ మైనస్ త్రీ అనేది భూమి ఉంది. సో మైనస్ త్రీ అనేది భూమి ఏ అనుకుంటే minus three whole power four plus three equal to ఎంత అవుతుంది? Minus three whole power seven అవుతుంది. Minus three whole power seven అవుతుంది equal to minus three whole power seven. So దానికి డెఫినేషన్ ఏ విధంగా ఉంటుందంటే ఏదైనా ఏదైనా ఒక శూన్యేతర పూర్ణ సంఖ్య ఇక్కడ ఎంఎన్లు పూర్ణాంకాలైనా ఈ క్రింద విధంగా సాధారణీ సాధారణీకరించవచ్చు. A power m into a power n equal to a power m plus n. ఇక్కడ ఎంఎన్ అనేవి పూర్ణాంకాలైన ఎంఎన్ అనేవి పూర్ణాంకాలైన ఏ అనేది ఒక శూన్యేతర పూర్ణ సంఖ్య. శూన్యేతర పూర్ణ సంఖ్య అయ్యుండి ఏ ఎంఎన్లు పూర్ణాంకాలైన ఫార్ములా ఏంటంటే a power n into a power m into a power n equal to a power m plus n. ఇది ఫస్ట్ ఘాతాంక న్యాయం. నెక్స్ట్ ఒకే భూమి గల ఘాతాల భాగాహారం. ఒకే భూమి ఇచ్చారు మనకి. ఇక్కడ a power m divides a power n అన్నారు. ఏమవుతుంది? A power m by a power n. So ఇది దీనికి ఫార్ములా ఏంటి? A power m minus n అవుతుంది. For example three power seven divide three power four ఇచ్చారు. అదేమవుతుంది? Three power seven by three power four అనేది వస్తుంది. సో మనకి ఈ విధంగా వేసుకుని క్యాన్సిల్ అయినా చేయొచ్చు, లేదంటే ఫార్ములా అప్లై చేసి అయినా చేయొచ్చు. లేదు ఇక్కడ చేస్తే మనకి ఇక్కడ ఫోర్ ఉన్నాయి, ఈ ఫోర్ ఇక్కడ క్యాన్సిల్ అవుతే మనకి ఎంత ఉంటుంది? త్రీ త్రీ క్యూబ్ అనేది మిగులుతుంది. ఎందుకని three power seven by three power four equal to formula substitute చేస్తే three power seven minus four. So seven minus four అంటే త్రీ క్యూబ్. మనం దాన్నే డెఫినేషన్ రూపంలో చెప్తే సాధారణంగా ఏ ఏదైనా సాధారణంగా ఏ ఏదైనా శూన్యేతర పూర్ణ సంఖ్య అయినా a power n divide a power n equal to a power m minus n. ఇక్కడ ఎంఎన్ అనేవి పూర్ణాంకాలైన ఎం గ్రేటర్ దెన్ ఎన్ అవ్వాలి. ఎం గ్రేటర్ దెన్ ఎన్ అయినప్పుడు మాత్రమే ఈ ఫార్ములా అప్లై అవుతుంది.
నెక్స్ట్ ఘాతం యొక్క ఘాతం. ఘాతం యొక్క ఘాతము అంటే టూ క్యూబ్ హోల్ స్క్వేర్ ఉంది. అంటే టూ క్యూ టూ క్యూబ్ అనేది టూ యొక్క ఘాతం త్రీ అవుతుంది. టూ క్యూబ్ యొక్క ఘాతం ఏమవుతుందంటే స్క్వేర్ టూ అవుతుంది. అంటే ఘాతం యొక్క ఘాతం సూక్ష్మీకరించమన్నారు. సో ఏమవుతుంది? Two power three into two, two power six అవుతుంది. ఇది ఏ విధంగా వస్తుందంటే a power m whole power n equal to a power m n. ఈ ఫార్ములా అప్లై చేస్తే మనకి ఇది వస్తుంది సొల్యూషన్. డెఫినేషన్ పరంగా ఒకసారి చూస్తే చూడు, ఏదైనా ఏ ఏదైనా శూన్యేతర పూర్ణ సంఖ్య మరియు ఎంఎన్లు పూర్ణాంకాలైన a power m whole power n equal to a power m n అవుతుంది. A power m whole power n equal to a power m n అవుతుంది. నెక్స్ట్ ఒకే ఒకే ఘాతాంకం గల ఘాతాలను గుణించడం. ఒకే ఘాతాంకం గల ఘాతాంకాలను గుణించడం. సో ఇక్కడ మనకి భూములు వేరుంటాయి, ఘాతాంకాలు మా ఘాతాలు మాత్రం ఒకే విధంగా ఉంటాయి. ఘాతాంకం అనేది ఒకే విధంగా ఉంటుంది. Two cube into three cube అన్నారు. Two cube into three cube. So two into two into two into three into three into three ఏమవుతుంది? Two into three two into three two into three, two three జా సిక్స్, టూ త్రీ జా సిక్స్, టూ త్రీ జా సిక్స్, అంటే six into six into six. So six అనేది ఎన్ని టైమ్స్ ఉంది? త్రీ టైమ్స్ ఉంది కాబట్టి సిక్స్ క్యూబ్ సిక్స్ క్యూబ్. ఇక్కడ సిక్స్ అనేది భూమి అయితే రెండు మరియు మూడు లబ్ధము అవుతుంది. సో దీనికి మనం డెఫినేషన్ చూస్తే సాధారణంగా ఏబీలు ఏవైనా రెండు శూన్యేతర పూర్ణ సంఖ్యలు అయితే a power m into b power m equal to a a b whole power m అవుతుంది. ఇక్కడ ఎం ఏదైనా ఒక పూర్ణాంకమైన, అంటే ఇక్కడ ఘాతం ఘాతాంకం అనేది ఒకటే ఉంటుంది. ఘాతాంకం ఎం ఇచ్చినప్పుడు భూములు రెండు భూములు వేరుగా ఉన్న వేరుగా ఉన్న a power m into b power m equal to a into b whole power m. So అది ఫార్ములా. ఇది ఇక్కడ గుణకారం కాబట్టి గుణించాం. భాగాహారం అయితే ఫార్ములా ఏ విధంగా ఉందంటే మల్టిప్లికేషన్ బదులు ఇక్కడ డివిజన్ ఉంటుంది. డివిజన్ ఒకే ఘాతాంకం గల ఘాతాలను భాగించడం. భాగించడం అంటే మనకి ఇక్కడ two power four by three power four ఉంది. Two power four by three power four అంటే మనకి ఏమవుతుంది? Two by three whole power four వేసుకోవచ్చు. సో అదే ఇక్కడ డెఫినేషన్ ఉంది. A power m divide b power m equal to a power m by b power m. దీన్ని ఏమవుతుంది? A by b whole power m. So అది ఈ ఫార్ములా. ఇక్కడ ఏబీలో ఏవైనా రెండు శూన్యేతర పూర్ణ సంఖ్యలు అయ్యి ఎం ఏదైనా ఒక పూర్ణాంకమైనప్పుడు నెక్స్ట్ ఘాతాంకం సున్నాగా గల సంఖ్యలు. ఘాతాంకం సున్నా గల సున్నాగా గల సంఖ్యలు అంటే ఇక్కడ three power five by three power five ఇచ్చారు. మనకి ఇది ఏమవుతుంది? Three power five by three power five ఇచ్చారు. ఇది ఏమవుతుంది? Three power five minus five అంటే త్రీ పవర్ జీరో అవుతుంది. త్రీ పవర్ జీరో అంటే వన్ అవుతుంది. సో లేదు ఇక్కడ డైరెక్ట్ కొట్టేసినా దీని వాల్యూ వన్ వస్తుంది. దీనికి ఫార్ములా ఏంటంటే a power zero equal to one. So అదే మనకు డెఫినేషన్ పరంగా చూస్తే a cube divide a cube equal to a power three minus three a power zero. So a power zero అంటే మనకి వన్ వస్తుంది. ఏ ఏదైనా ఒక శూన్యేతర పూర్ణ సంఖ్య అయినప్పుడు ఏ ఏదైనా ఒక సంఖ్య జీరో కాకుండా అంటే సున్నా ఘాతాన్ని కలిగి ఉన్న దాని విలువ ఒకటే అవుతుంది. For example two seventy five power zero ఉంది, దీని వాల్యూ ఎంత అవుతుంది? వన్ అవుతుంది. సో ఇదే విధంగా వస్తుందంటే మనకి two power seventy five whole square by whole square by two power seventy five square ఉంది. సో ఇది చేస్తే ఏమవుతుంది మనకి? Two seventy five two minus two అంటే two seventy five power zero equal to one అవుతుంది. ఇక్కడ ఎంత ఏ నెంబర్ ఉన్నా సరే, ఏ వాల్యూ ఏ నెంబర్ అయినా సరే a power zero equal to one వస్తుంది. నెక్స్ట్ అభ్యాసం లెవెన్ పాయింట్ టూ ఎక్సర్సైజ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ చూద్దాం. ఎక్సర్సైజ్ లెవెన్ పాయింట్ టూకి సంబంధించిన ప్రాబ్లమ్స్. ఘాతాంక న్యాయాలను ఉపయోగించి సూక్ష్మీకరించండి, జవాబులను ఘాత రూపంలో రాయండి అన్నారు. మనకి ఇక్కడ ఏమిచ్చారు? Three square three square into three to the power of four into three to the power of eight అన్నారు. Three square into three to the power of four into three to the power of eight అన్నారు. సో దీనికి మనకి ఏ ఫార్ములా అప్లై అవుతుంది? A power m into a power n equal to a power m plus n. So దాన్ని బట్టి చూస్తే మనకి three power two into three power four into three power eight equal to three power two plus four plus eight చేస్తే మనకి ఎంత వస్తుంది? Three power fourteen. Next third bit చూద్దాం. A cube into a square ఏమవుతుంది? A power three plus two equal to a power five. Next fifth bit చూద్దాం. Five square whole cube divide five cube అన్నారు.
Five square whole cube divide five cube. So దీన్ని ఎలా చేయొచ్చు అంటే మనం దీనికి రెండు ఫార్ములాలు అప్లై అవుతాయి. A power m whole power n equal to a power m n. Next a power m divides b power m, a power n divides a power n ఇది equal to a power m minus n, a power m minus n. So దాన్ని బట్టి చూస్తే మనకి ఇది ఫస్ట్ దీన్ని అప్లై చేస్తే five power two into three divide five cube వస్తుంది. సో ఎంత అవుతుంది? ఫైవ్ ఫోర్ టూ త్రీ జా six divide five cube. So ఈ ఫార్ములా అప్లై చేస్తే మనకి five four six by five cube, five four six minus three చేస్తే మనకి ఫైవ్ క్యూబ్ వచ్చింది ఆన్సర్. నెక్స్ట్ నైన్త్ బిట్ చూస్తే two power twenty divide two power fifteen into two cube ఇచ్చారు. సో ఇది a power m divides a power n ఫామ్లో ఉంది కాబట్టి a power m divides a power n substitute చేస్తే ఎంత? A power m minus n. So దీన్ని బై కింద రాసుకుని చేయొచ్చు, డైరెక్ట్ నేను వేసేసాను. అప్పుడు ఏమవుతుంది? Two power twenty divides two power fifteen equal to two power two power twenty by two power fifteen చేస్తే two power twenty minus fifty అంటే ఎంత? టూ పవర్ ఫైవ్ వచ్చింది. వచ్చిన తర్వాత దీని వాల్యూ ఎంత వచ్చింది? టూ పవర్ ఫైవ్ వచ్చింది. అంటే two power five into two cube. ఇది మళ్ళీ ఏ ఫామ్లో ఉంది? A power m into a power n రూపంలో ఉంది కాబట్టి two power five plus three equal to two power eight. So first దీన్ని ఈ ఫామ్లో రాసుకున్న తర్వాత ఈ వాల్యూ వస్తుంది. ఈ వాల్యూ వచ్చిన తర్వాత అది ఇంటూ ఇది చేస్తే మనకి టూ పవర్ ఎయిట్ వచ్చింది. నెక్స్ట్ టెన్త్ బిట్ చూస్తే మనకి ఇక్కడ చేద్దాం. Eight power t divide eight power two చేస్తే మనకి eight power t minus two వస్తుంది. నెక్స్ట్ సెకండ్ బిట్, క్రింది వాటిని సూక్ష్మీకరించండి, ఘాత రూపంలో వ్యక్తపరచండి అన్నారు. Two cube into three power four into four by three into thirty two. So దీన్ని మనం చేస్తే ఏమొస్తుంది? సో ఫస్ట్ బిట్ చేస్తే two cube into three four four into four by three into thirty two.
So two cube into three power four into దీన్ని టూ స్క్వేర్ కింద రాయొచ్చు కదా, two square by three into దీన్ని ఏ విధంగా రాయొచ్చు, థర్టీ టూని టూ పవర్ ఫైవ్ కింద రాయొచ్చు. సో ఆ విధంగా చూసుకుంటే మనకి ఇక్కడ two power five three into two power two ఉంది. సో ఈ రెండింటిని యాడ్ చేస్తే ఎంత అవుతుంది మనకి, two power five into three to the power of four by three into two power five. ఈ two power five two power five cancel అవుతే మనకి three power four by three power one అన్నట్టు అర్థం. ఇక్కడ వన్ అంటే త్రీ అవుతుంది కదా, అంటే ఏమవుతుంది three power four minus one equal to three cube అవుతుంది. ఆన్సర్ ఇది. నెక్స్ట్ సెకండ్ బిట్ చూద్దాం. Five square whole cube into five to the power of four whole divide five to the power of seven. So దీన్ని ఫస్ట్ దీన్ని సింప్లిఫై చేసిన తర్వాత అప్పుడు మొత్తం చేయొచ్చు. First five square whole cube అంటే ఎంత వస్తుంది, five power two into three into five to the power of four whole divide five to the power of seven. ఎంత, five to the power of six into five to the power of four whole divides five to the power of seven. So ఇది ఎంత వస్తుంది మనకి, five to the power of six a power m into a power n ఫామ్లో ఉంది కాబట్టి five to the power of six plus four divides five to the power of seven చేస్తే five to the power of ten divides five to the power of seven. Five to the power of ten divides five to the power of seven చేస్తే ఫార్ములా ఏ, ఇది a power m divides a power n equal to a power m by m minus n ఫామ్లో ఉంది కాబట్టి five to the power of ten minus seven చేస్తే ఎంత, ఫైవ్ క్యూబ్. ఇది ఆన్సర్. ఫైవ్ క్యూబ్ అనేది ఆన్సర్ వచ్చింది. నెక్స్ట్ థర్డ్ బిట్ చూద్దాం. Twenty five to the power of four divides five cube ఉంది. సో ట్వంటీ ఫైవ్ని ఏ విధంగా రాయొచ్చు, five square whole to the power of four divides five cube, ఎందుకంటే ఫైవ్ స్క్వేర్ అంటే ట్వంటీ ఫైవ్ కాబట్టి. సో ఇదేమవుతుంది, five to the power of two into four అంటే ఎంత, ఎయిట్ డివైడ్స్ ఫైవ్ క్యూబ్ చేస్తే మనకి five to the power of eight minus three equal to five square answer. Next fourth bit చూద్దాం.
Three into seven square into eleven eleven to the power of eight by twenty one into eleven cube. So దీన్ని మనం ఫస్ట్ సంక్షిప్త రూపంలో రాసుకున్న తర్వాత అప్పుడు సింప్లిఫై చేస్తే three into seven square into eleven to the power of eight by దీన్ని ఏ విధంగా రాయొచ్చు, సెవెన్ త్రీ జర్ ట్వంటీ వన్ కాబట్టి three into seven into eleven cube. So దేనికి దానికి సెపరేట్ చేస్తే ఈ త్రీ త్రీ క్యాన్సిల్ అవుతుంది మనకి. సో లేదు three by three equal to one అని అనొచ్చు, లేదంటే three power one minus one equal to three power one minus one equal to three power zero equal to one అవుతుంది. సో ఈ విధంగా అయినా చేయొచ్చు. సో అంత అవసరం లేదు కాబట్టి ఇక్కడ త్రీ త్రీ క్యాన్సిల్ అయితే ఇక్కడ ఇది a power m by a power n ఫామ్లో ఉంది కాబట్టి a power two minus one, ఇక్కడ పవర్ లేదంటే వన్ అని అర్థం. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, a power zero equal to one అవుతుంది, a power one equal to one అవుతుంది. ఈ రెండు కంపల్సరీ గుర్తుండాల్సిన ఘాతాంక న్యాయాలు. So seven power two minus one into eleven power, ఇక్కడిది మనం పైకి తీసుకొచ్చాం అంతే తేడా, eleven power eight minus three చేస్తే మనకి seven power two minus one అంటే seven power one into eleven power eight minus three అంటే లెవెన్ పవర్ ఫైవ్ అంటే seven into eleven power five. So ఇక్కడ ఇంకొకటి కూడా వస్తుంది, one by a power m equal to a power minus m అవుతుంది, ఇది పైకి వస్తే. నెక్స్ట్ ఇంకొకటి, దీన్ని బట్టి ఇంకొకటి one by a power minus m equal to a power m అవుతుంది. సో ఇక్కడ మైనస్ ఉంటే ఇక్కడ ప్లస్ వస్తుంది, ఇక్కడ ప్లస్ ఉంటే ఇక్కడ మైనస్ వస్తుంది. ఏ విధంగా అంటే ఇది ఏ విధంగా వస్తుందంటే ఏ పవర్ ఫార్ములా యాక్చువల్గా ఇది కాబట్టి ఇక్కడ మైనస్ ఎం ఉంది, a power minus of minus m equal to minus into minus ఏమవుతుంది, ప్లస్ అవుతుంది, ఏ పవర్ ఎం. సో ఇవి బేసిక్స్ కంపల్సరీ గుర్తుండాల్సినవి. నెక్స్ట్ సిక్స్త్ బిట్ చూద్దాం. Two power zero plus three power zero plus four power zero. So ఇది ఏమవుతుంది మనకి, a power zero equal to one కాబట్టి టూ పవర్ జీరో అంటే one plus three power zero అంటే one plus four power zero అంటే one. So answer three. Next ఇది కూడా అంత సేమ్, కాకపోతే ఇక్కడ మల్టిప్లికేషన్ ఉంది, ఇక్కడ ప్లస్ ఉంది. టూ పవర్ జీరో అంటే one into three power zero అంటే one into four power zero అంటే one. So answer one. Next three power zero zero plus two power zero into five power zero, ఇది ఎంత అవుతుంది, one plus one into one. ఎంత వన్ ప్లస్ వన్ అంటే టూ, టూ ఇంటూ వన్ అంటే టూ.
నెక్స్ట్ ఇదేమవుతుంది, two power eight four cube ఉంది ఇక్కడ, two power eight into a power five by four cube into a cube. So ఈ రెండు సెపరేట్ చేస్తే మనకి two power eight into a power five by దీన్ని ఏ విధంగా రాయొచ్చు, two square into whole cube into a cube. So ఏ విధంగా వస్తుంది, two power eight by two power eight by into a power five by two three zero ఎంత సిక్స్ అంటే two power six into a power three. ఇది సింప్లిఫై చేస్తే మనకి two power eight minus six కదా, అంటే two square into a power five minus three అవుతుంది. A power five minus three అంటే ఎంత, ఏ స్క్వేర్. సో ఇది ఆన్సర్. నెక్స్ట్ టెన్త్ బిట్ చూసుకుంటే a power five by a cube, a power five by a cube into a power eight అన్నారు. సో ఇది ఎంత అవుతుంది, a power five minus five minus three into a power eight చేస్తే a square into a power eight ten plus a power two plus eight ఎంత టెన్, ఏ పవర్ టెన్ వస్తుంది. నెక్స్ట్ లెవెన్త్ బిట్ చూద్దాం. Four power five into four power five into a power eight into b cube by four to the power of five into a to the power of five b square. So దీన్ని సెపరేట్గా చేసేస్తే మనకి ఇది ఇది క్యాన్సిల్ అయిపోతుంది. క్యాన్సిల్ అయిపోతే ఏ పవర్ ఎయిట్, ఇక్కడ ఏ పవర్ ఎయిట్ ఉంది, ఇక్కడ ఏ పవర్ ఫైవ్ ఉంది. A power eight minus five into b to the power of three minus two చేస్తే మనకి ఎంత, ఎయిట్ మైనస్ ఫైవ్ అంటే a cube into b three minus two అంటే b to the power of one అంటే ఏ క్యూబ్ బి అవుతుంది. నెక్స్ట్ ట్వెల్త్ బిట్ చూసుకుంటే మనకి two cube into two whole square అన్నారు. సో ఈ రెండింటికి సెపరేట్గా వేస్తే two cube whole square into two square అవుతుంది కదా, ఎందుకని ఇది a power m into b power n, a power m into b power m అయితే ఏమవుతుంది, a into b whole power m. So ఈ ఫామ్లో రాసుకుంటే మనకి ఈ ఫార్ములా రూపంలో రాసుకుంటే ఏమవుతుంది, టూ క్యూబ్ ఇది ఏమవుతుంది two power six into two square. ఇది a power m into a power n ఫామ్లో ఉంది అంటే two power six plus two equal to two power eight answer. Next third చూద్దాం.
సత్యమో అసత్యమో తెలిపి మీ జవాబును సమర్థించండి అన్నారు. Ten power ten into ten power eleven equal to hundred power eleven అన్నారు. సో ఇది రాంగ్. ఎందుకని? ఫస్ట్ తీసుకుంటే ten into ten power eleven అంటే ఇది a power m into a power n ఫామ్లో ఉంది, ఇక్కడ వన్ ఉన్నట్టు అర్థం. సో అప్పుడు ఏమవుతుంది? Ten power one plus eleven అవుతుంది. సో టెన్ పవర్ ట్వెల్వ్ అవుతుంది. సో ఇది అసత్యం. ఫస్ట్ది అసత్యం. సెకండ్ చూద్దాం. Two cube greater than five square అన్నారు. టూ క్యూబ్ అంటే ఎంత మనకి? Eight. Greater than five five square అంటే ఎంత? Twenty five. So two cube అంటే eight, eight greater than twenty five అంటే ఇది రాంగ్, అంటే అసత్యం. దీన్ని సింప్లిఫై చేస్తే ఎయిట్ వస్తుంది, ఇది ట్వంటీ ఫైవ్ అంటే ఎయిట్ కన్నా ట్వంటీ ఫైవ్ పెద్దది కాబట్టి లెస్ దెన్ వస్తుంది ఇక్కడ, ఇది అసత్యం. నెక్స్ట్ థర్డ్ చూద్దాం. Two cube into three square అన్నారు. Two cube into three square అంటే ఏమవుతుంది? సో ఇది రాంగ్. ఎందుకని? దీన్ని సింప్లిఫై చేసామనుకో మనం, టూ క్యూబ్ అంటే ఎంత? ఎయిట్ ఇంటూ త్రీ స్క్వేర్ అంటే నైన్. సో సెవెంటీ టూ వస్తుంది. సెవెంటీ టూని మనం ఏ విధంగా రాయొచ్చు అంటే ఇక్కడ మనకి భూములు సమానంగా లేవు లేదా ఘాతాంకాలు సమానంగా లేవు కాబట్టి ఇక్కడ ఘాతాంక న్యాయం వర్తించదు కాబట్టి ఇది తప్పు, అసత్యం. Next three power zero equal to thousand power zero. So ఇది a power zero equal to one అనే న్యాయాన్ని సాటిస్ఫై చేస్తుంది కాబట్టి ఇది సత్యం. నెక్స్ట్ ఫోర్త్, క్రింది వాటిని ప్రధాన కారణాంకాల లబ్ధంగా ఘాత రూపంలో వ్యక్తపరచండి అన్నారు. ఫస్ట్ బిట్ తీసుకుంటే one nought eight into one ninety two ఉంది. సో వన్ నాట్ ఎయిట్కి మనం ఏ విధంగా చేయొచ్చు? వన్ నాట్ ఎయిట్ని టూతో చేద్దాం. ప్రధాన కారణంగా లబ్ధంగా అన్నారు కాబట్టి ఫస్ట్ టూ తీసుకోవాలి. Five two jar ten, four two jar. Next టూతో చేస్తే two two jar four, seven two jar. మళ్ళీ టూతో పాసిబుల్ అవుతుంది కాబట్టి త్రీతో చేస్తాం. టూ తర్వాత వచ్చే ప్రధాన సంఖ్య ఏంటి? త్రీ కాబట్టి nine three jar twenty seven. మళ్ళీ త్రీతో చేస్తే three three jar nine. So ఇదేమొచ్చింది? Two square into three cube వచ్చింది. ఇంకొకటి ఏమన్నారు? One ninety two. One ninety two చూస్తే nine two jar eighteen, six two jar. మళ్ళీ టూతో చేస్తే four two jar eight, eight two jar sixteen. మళ్ళీ టూతో చేస్తే ట్వంటీ ఫోర్, మళ్ళీ టూతో చేస్తే ట్వెల్వ్, మళ్ళీ టూతో చేస్తే సిక్స్, మళ్ళీ టూతో చేస్తే త్రీ. సో ఇదేమొచ్చింది? One two three four five six అంటే two power six into three power one. So దీని ఆన్సర్ ఏమవుతుంది అప్పుడు?
Two square into three cube into two power six into three power one. So మనకి ఇక్కడ ఘా భూములన్నీ సమానంగా ఉన్నాయి, ఒక చోట రాసుకుంటే two power two into two power six into three power three into three power one. So ఇదేమవుతుంది మనకి a power m into a power n ఫామ్లో ఉంది కాబట్టి two power six plus two లేదంటే two plus six into three power three plus one చేస్తే ఏమవుతుంది two power eight into three power four. ఇది ఘాత రూపం. సో మిగతావి కూడా ఇదే ఇదే మోడల్లో చేయాలి. నెక్స్ట్ ఫిఫ్త్ బిట్ సూక్ష్మీకరించండి అన్నారు. Two power five whole square into seven cube by eight cube into seven అన్నారు. సో దీన్ని కూడా చేస్తే మనం ఫస్ట్ బిట్ చేద్దాం. Two power five whole square into seven cube by eight cube into seven అన్నారు. సో దీన్ని సింప్లిఫై చేస్తే ఏమవుతుంది, టూ పవర్ ఫైవ్ టూ జర్ ఎంత ten into seven cube by eight cube into seven. So దీన్ని మనం ఏ విధంగా చేయొచ్చు, ఈ ఎయిట్ క్యూబ్ అనేది కూడా మళ్ళీ చేంజ్ చేయొచ్చు. Two power ten into seven cube by ఇది two cube whole cube into seven చేస్తే మనకి వస్తుంది. Two power ten into seven cube by ఇదెంత two power nine into seven. So దీన్ని సింప్లిఫై చేస్తే మనకి ఏమొస్తుంది, two power ten minus nine అంటే two into two power one వస్తుంది కదా. సెవెన్ క్యూబ్ మైనస్ వన్ అంటే త్రీ మైనస్ వన్ అంటే సెవెన్ స్క్వేర్ అంటే టూ ఇంటూ సెవెన్ స్క్వేర్ వస్తుంది. టూ ఇంటూ సెవెన్ స్క్వేర్ ఇది ఆన్సర్. సో ఈ విధంగా సింప్లిఫై చేయడం అవుతుంది. ఈ వీడియోలో లెవెన్ పాయింట్ టూ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో లెవెన్ పాయింట్ త్రీ చూద్దాం. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి.